Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం శుభాకాంక్షలు. సో మేమైతే కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా అమ్మవారిని అయితే చాలా మంచిగా రెడీ చేసాము. సో మీరైతే కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి, ఎలా రెడీ చేసాము, మేము ఎలా ముత్తైదులకి తాంబూలాలు ఇచ్చుకున్నాము, అలానే భోజనాలు కూడా పెట్టాము. సో మీరు కంప్లీట్ వ్లాగ్ అయితే చూడండి. సో ఇక్కడైతే మేమైతే ముగ్గులతో మంచి డిజైన్ చేసుకున్నాము. ఇక్కడైతే స్టార్ట్ చేసాము. ఇంకా వరలక్ష్మి వ్రతంకి కావాల్సినవన్నీ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడైతే నేను పిండి అయితే గ్రైండ్ చేస్తున్నాను. సో మేమైతే ఇక్కడ ఈరోజు అయితే సంతోష్ మాత టెంపుల్ ఇక్కడ సికింద్రాబాద్లో ఉంటుంది. సో ఆ టెంపుల్కి అయితే వెళ్ళి బియ్యం అయితే పోసాము. అలానే అది ముత్తైదులకి తాంబూలాలు కూడా ఇచ్చాము. సో చూడండి, సంతోష్ మాత టెంపుల్లో ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో చాలా మంచిగా చేస్తుంటారు. ప్రతి వారం బాగుంటుంది టెంపుల్ వెళ్ళడానికి. సో ఈ శ్రావణ మాసంలో అయితే ప్రతి శుక్రవారం అయితే అన్నదాన కార్యక్రమం వాళ్ళకి కూడా చేస్తారు. అలానే పసుపు బొట్టు కూడా ఇస్తారు. చాలా చాలా మంది శుక్రవారం బియ్యాలు కూడా వాళ్ళ మొక్కులు తీరితే బియ్యాలు కూడా పోస్తారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు అయితే ఇక్కడైతే. సో చూడండి, ఇక్కడ అందరూ పసుబొట్టు అయితే ఇస్తున్నారు. చాలా వరకు మేము కూడా పసుబొట్టు ఇచ్చాము. అలానే బియ్యం కూడా పోసాము. చూడండి, ఇక్కడ కంప్లీట్ వ్లాగ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ 1 o'clock అయితే హారతి ఉంటుంది. మంచిగా చేస్తారు హారతి కూడా, మంచిగా అనిపిస్తుంది మనకి. పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇక్కడికి టెంపుల్కి వస్తే మంచిగా కోరికలు కూడా నెరవేరుతాయి మనం కోరుకున్నవైతే. సో మీరు కూడా రండి. మీకు కావాలి అంటే అడ్రస్ కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. సో ఇక్కడైతే మేమందరం కలిసి బియ్యం అయితే సమర్పిస్తున్నాము అమ్మవారికి అయితే. సో ఇక్కడైతే బియ్యం అయితే సమర్పించాక మాకైతే హారతి టైం అయితే స్టార్ట్ అయింది. సో అలానే మేము ముత్తైదులకైతే వాయినాలు ఇచ్చినాము. వాయినాలు ఇచ్చిన తర్వాత మాకైతే హారతి టైం అయితే స్టార్ట్ అయింది. సో హారతి అయితే ఇచ్చి, హారతి అవ్వగానే మేము ఇంకా వెళ్ళాము ఇంటికైతే బయలుదేరి ఇంకా స్టార్ట్ అయ్యాము మేము. ఇంకా వరలక్ష్మి వ్రతంకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడము, అలా అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాం. ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ క్యూ కట్టేస్తున్నారు. 1 o'clock అవుతుంది కదా, హారతి టైం అయింది. సో హారతికి ఇంకా అన్ని అన్నదాన భోజనాలు అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఇక్కడైతే తీర్థప్రసాదాలు అన్ని హారతి టైంకి. సో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది ఆ హారతి అయిపోయిన తర్వాత. సో పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు. సో మనకి అయితే మంచిగా అనిపిస్తుంది టెంపుల్కి రాగానే, మంచిగా పీస్ఫుల్ మైండ్ సెట్ తోటి మంచిగా అనిపిస్తుంది మనకి. సో మీరు కూడా విజిట్ చేయండి, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే హారతి అయితే స్టార్ట్ అయింది. సో నేనైతే థర్మాకోల్ షీట్ అయితే తీసుకున్నాను. దానిపైన అయితే అరటాకులతో డెకరేషన్ చేద్దాం అనేసి సరే. సో డెకరేషన్ అయితే చేస్తున్నా. ఇక్కడైతే మొత్తం అయితే వంట అయితే చేస్తున్నారు, అందరికీ అన్నదానం పెడతామనేసి. సో నేనైతే ఈసారి అయితే శారీ అయితే డ్రైప్ చేద్దాం అనుకుంటున్నాను అమ్మవారికి. సో రెడ్ కలర్ అయితే శారీ తెచ్చాను. లాస్ట్ టైం అయితే రెడీమేడ్ది తెచ్చాను. సో ఈసారి శారీ కడితే మనం కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అమ్మవారిది. సో ఎప్పుడైనా మన పూజలు ఉన్నప్పుడు అప్పుడు మనం కూడా వేర్ చేయవచ్చు కదా అనేసి ఈసారి అయితే శారీ అయితే తీసుకున్నాను. సో మీరు కూడా చూడండి కంప్లీట్గా అయితే నేను ఈ విగ్రహం అయితే ప్రతిసారి ఈ విగ్రహం పెడుతుంటారు. సో నేను కూడా ఇదే విగ్రహానికి శారీ అయితే కడతామనేసి కడుతున్నాను చూడండి. సో కొంచెం డిఫికల్టీ, ఫస్ట్ టైం కదా వేర్ చేస్తున్నాను, కొంచెం నాకైతే డిఫికల్టీ అనిపించింది విగ్రహానికి శారీ కడుతుంటే కొంచెం. బట్ ముందుగా ప్రిపేర్ చేసుకుంటే మనకైతే ఈజీగా అవుతుంది. బట్ నేను ప్రిపేర్ చేయలేదు ముందు, సో దానివల్ల నాకు కొంచెం కష్టం అయిపోయింది. సో ఇక్కడైతే శారీ కట్టేసి అమ్మవారిని అయితే కూర్చోబెట్టాను అక్కడ. సో అవుటర్ డెకరేషన్స్ అయితే చేసి లైటింగ్స్ అన్ని పెట్టాను చూడండి. కంప్లీట్గా ఇప్పుడు అమ్మవారు చూడడానికి ఎంత చక్కగా ఉందో, మంచిగా అనిపిస్తుంది అమ్మవారు. సో మీరు కూడా చూడండి కంప్లీట్గా అయితే మంచిగా అమ్మవారికి అయితే దర్శనం అయిపోయింది. సో ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేసాము మేము. సో హారతి అవ్వగానే ఇంకా ముత్తైదువులు అయితే ఇంటికి వచ్చారు, వాయినాలు అయితే తీసుకున్నారు. పసుపు బొట్టు అయితే ఇచ్చాము మేము. అలానే అన్నదానం అన్నప్రసాదం కూడా పెట్టాము. సో మీరు కూడా చూడండి. ఇక్కడైతే హారతి అయితే అవ్వగానే ఇక ముత్తైదువులకైతే వాయినాలు ఇచ్చేసాము మేము. ఇక్కడ చూడవచ్చు, నేనైతే పసుపు రాస్తున్నాను. ఇక్కడ ఆంటీ పక్కన ఆంటీ వాళ్ళు అయితే వచ్చారు. సో వాళ్ళకైతే వాయినాలు అయితే ఇస్తున్నాము వాయినం పుచ్చుకుంటున్నాము వాయినం అనేసి సో చెప్పాము. ఇక్కడైతే పసుపు బొట్టు అయితే రాస్తున్నాను. సో మీరు కూడా చూడండి మా ఇంటిలో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నాము అనేసి కంప్లీట్గా అయితే వాచ్ చేయండి, మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇక్కడైతే 5 రకాల పూర్ణాలు, వడలు, పులిహోర, కేసరి, దద్దోజనం ఇట్లా అయితే 5 వెరైటీస్ అయితే అమ్మవారికి అయితే సమర్పించాము. అలానే రైస్, పప్పు చారు అవి చేసాము. సో అన్ని ప్రసాదాలు పెట్టి రైస్ కూడా పెట్టాము ముత్తైదులకైతే. సో వడ్డించాము. వడ్డించిన తర్వాత వాయినాలు అయితే ఇచ్చాము మేము. సో చూడండి, మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మాకు కూడా మంచి ఇట్లా అన్న ప్రసాదం పెట్టినందుకు మాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి కృపతో మేమైతే ఇలా చేసాం ఈసారి. సో అంతా మంచిగా జరగాలి, మీకు కూడా చూసే వాళ్ళందరికీ కూడా మంచి జరగాలి. సో ఇక్కడైతే మా బాబుతో అయితే అక్షింతలు వేయిస్తున్నాము. చూసారు కదా, కంప్లీట్ వ్లాగ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. So thank you for watching. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. Thank.